పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తేనే, ఆయన నిన్ను నడిపిస్తేనే సర్వసత్యములోనికి నడిపించబడతావు. దేవుని యొక్క సంపూర్ణ జ్ఞానమును తెలుసుకుంటావు. ఇంకా ఎన్నాళ్ళు చెప్తావు పరిశుద్ధాత్ముడు లేడు, పరిశుద్ధాత్మ కార్యాలు నేను నమ్మను అని? ఆ లెవెల్లో ఎందుకు ఆగిపోతున్నావు? నీకుంటున్న ఆ ఆత్మీయ పరిధిని బట్టి, ఆ సర్టెన్ లెవెల్ని బట్టి అదే దేవుని యొక్క జ్ఞానమును తెలుసుకొనుటకు ఇదే ఫైనల్ స్టేజ్ అని అనుకుంటున్నావా? గుర్తుపెట్టుకో, ఇంకా దేవుని గురించి తెలుసుకోవాల్సిన సత్యము చాలా ఉంది. ఇంకా చాలా లెవెల్స్ నీవు నేను తెలుసుకోవాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తేనే, ఆయన నిన్ను నడిపిస్తేనే. నీ జ్ఞానం వల్ల కాదు, నువ్వు నడిచే విధానం వల్ల ఎన్నటికీ కూడా దేవుని యొక్క సంపూర్ణ జ్ఞానమును నీవు తెలుసుకోలేవు. యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనములో, అయితే సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వసత్యములో నడిపిస్తాడు. నీ జ్ఞానం వల్ల ఎన్నడూ కూడా నీవు దేవుని యొక్క సంపూర్ణ జ్ఞానమును సత్యమును తెలుసుకోలేవు. ఆయన నీలోనికి వస్తేనే, నిన్ను ఆయన నడిపిస్తేనే సర్వసత్యాన్ని తెలుసుకుంటావు.